శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సంపూర్ణ వశీకరణం. ఈ సంపూర్ణ వశీకరణం తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. విద్య, వైద్య, వ్యాపార, ఆరోగ్య సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలు కానీ, విడిపోయిన భార్యాభర్తల సమస్యలు కానీ, విడిపోయిన ప్రేమికుల సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలకైనా సరే మా దగ్గర ఖచ్చితమైన పరిష్కారం లభిస్తుంది. సంపూర్ణ వశీకరణం ద్వారాగా ఎంతటి మొండివారైనా సరే, కుటుంబ సభ్యుల్లో కానీ, బయట ఇతర వేరే మనకు సంబంధికులు ఎవరైనా సరే, ఈ యొక్క సంపూర్ణ వశీకరణం ద్వారాగా మన మాట తొందరగా వినడం జరుగుతుంది. అలాగే మన చెప్పిన పని చేయడం జరుగుతుంది. ఎక్కువ మొండివారు ఎవరైనా ఉన్నా కూడా ఈ యొక్క వశీకరణం ఉపయోగిస్తే, వశీకరణ పూజ అనేది వాళ్ళపైన ఉపయోగిస్తే వెంటనే ఫలితాన్ని మనకు అందిస్తుంది. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్థ మాత్రస్థిత మూలే తస్త్రస్థిత మధ్యే గృహణసుత కక్షౌతు సాగర సర్వే సప్తదీపావసుంధర ఋగ్వేదోంత యజుర్వేద సామవేదోద్ధరణ. ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి ఎంతటి మొండివారైనా సరే మన వశం చేసుకోవచ్చు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.